జిల్లా మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంధుల అక్షర ప్రదాత లూయి బ్రెయిలీ రెండు వందల పదహారువ జన్మదిన వేడుకలు శనివారం కలెక్టరేట్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు హాజరై కలెక్టరేట్లోని లూయి బ్రెయిలీ విగ్రహానికి పూలలంకరణ గావించి కలెక్టరేట్ సమావేశ మందిరంలో జ్యోతి ప్రజ్వలన చేసి జన్మదిన వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ లూయి బ్రెయిలీ తనకు అంధత్వం వచ్చిందని బాధపడకుండా అంధులు చదువుకోడానికి వీలుగా ప్రత్యేక లిపిని కనుగొన్నారని అన్నారు. బ్రెయిలీ లిపి ద్వారా అంధులు చదవగలగటం ప్రారంభించారు. ఈ ప్రత్యేక ప్రజావాణి దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సమస్యల పరిష్కారానికై ఇక నుండి ప్రతి నెల మొదటి శనివారం ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. దివ్యాంగుల కొరకు ప్రైవేట్ రంగంలో జాబులు కొరకు జిల్లా ఉపాధి అధికారి ఆధ్వర్యంలో ఈ నెల ఎనిమిదవ తేదీన కలెక్టరేట్ కార్యాలయం ఆడిటోరియంలో యందు ప్రత్యేక జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని నిరుద్యోగులైన దివ్యాంగులు తగిన విద్యార్థులు గల ధృపత్రాలతో హాజరై ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో D R O Padmajarani, Z P C E O Janaki Reddy, జిల్లా సంక్షేమ అధికారి శ్రీమతి కె లలిత కుమారి, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్, జిల్లా అంధుల సంక్షేమ సంఘం ప్రతినిధులు S Praveen Kumar, A Lakshman, K Mahesh, Gnaneshwar, Vittal, Zubeda, Ramshetti తదితరులు పాల్గొన్నారు.
విజువల్లీ ఛాలెంజ్డ్ అసోసియేషన్ సభ్యులు, ఇతర పెద్దలు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. బ్రెయిలీ జనవరి నాలుగవ తేదీన ప్యారిస్కి దగ్గరున్న కూప్రే అనే గ్రామంలో జన్మించారు. వీరు చిన్నప్పుడే వీరికి వారి నాన్న పనిచేసే టైంలో ప్రమాదవశాత్తు కళ్ళు అన్నవి పోవడం జరిగింది. అయినా కూడా వీరికి చదువు చదువు అంటే ఎంతో ఆసక్తి ఉండేది. సో అది గమనించి ఒక అంధుల పాఠశాలలో వారిని జాయిన్ చేయడం జరిగింది. సో చదువు పట్ల ఆసక్తితో బాగా చదివి ఉపాధ్యాయులుగా కూడా వారు అదే పాఠశాలలో కూడా వారు పనిచేయడం జరిగింది. అయితే వారి చిరకాలం కోరిక మిగతా అంధులు కూడా అంగవైకల్యం లేని వారితో సమానంగా చదవాలి, సమానంగా అన్ని రంగాల్లో రాణించాలి అనే ఒక ఉద్దేశంతో ఒక లిపి కనుక్కోవాలని వారు ఎప్పటి నుంచో అనుకున్నారు. మరి వారి స్నేహితులు ఆర్మీలో పనిచేస్తూ అక్కడ పన్నెండు చుక్కలతో ఒక కోడ్, సీక్రెట్ కోడ్లో ఆర్మీ వాళ్ళు సంభాషణం చేసుకోవడం గమనించి అందులో కూడా ఒక ఇంకా ఈజీగా సులువుగా ఆరు చుక్కలతో ఒక లిపి అన్నది తయారు చేయడం జరిగింది.
సో దాన్నే మనం బ్రెయిలీ లిపి అని పిలుచుకుంటున్నాము. సో ఈ లిపి ద్వారా ఎంతోమంది అంధులు బాగా చదువుకొని ఆ, అన్ని రంగాల్లో కూడా వాళ్ళు రాణించడానికి వీలైంది. కాబట్టి దీని అన్నిటికీ కూడా ఆ, లూయి బ్రెయిలీనే ముఖ్య కారకులు. సో వారి స్ఫూర్తితో ఇక్కడ ఎవరైతే విజువల్ ఛాలెంజ్డ్ ఉన్నారో అందరూ కూడా మీరు ఆ, ఎప్పుడు నేను చెప్పేది అంగవైకల్యం అన్నది ఆ, శరీరానికే ఉంటుంది కానీ మనసుకు ఉండదు. సో మీరు మంచి దృఢ సంకల్పంతో ఏదైతే మీరు ఆశయాలు పెట్టుకున్నారో అవి తప్పకుండా మీరు నెరవేర్చుకోగలుగుతారు. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉంటాయి, బుక్ ఉన్నాయి. సో బుక్స్ అన్నీ కూడా ఆడియో సాఫ్ట్వేర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మా బ్యాచ్మేట్లోనే ఒకరు కంప్లీట్ బ్లైండ్ పర్సన్ ఐఏఎస్ కూడా సాధించారు, అజయ్ అరోరా అని.